శ్రీ సత్యసాయి జిల్లా కదిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. మూడవ రోజు నరసింహస్వామి అలంకరణలో కదిరి లక్ష్మీ నరసింహస్వామి దర్శనమిచ్చారు. భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శనం చేసుకున్నారు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఇవాళ కదిరి ఖాద్రి నరసింహస్వామి సన్నిధిలో దసరా మూడవ రోజు ఇవాళ నరసింహ అవతారం అమృతవల్లి నరసింహ సమేతగా దర్శనమిస్తున్నారు. భక్తులందరూ చూసి ఆనందంగా నమస్కరించుకొని నైవేద్యాలని తీసుకొని బాగా బాగా నైవేద్యం అయిన ప్రసాదాలు తీసుకుని బాగా సేవించి స్వామిని బాగా నమస్కరించుకోవాలని కోరుతున్నాం. సర్వే జన సుఖినో భవంతు, సన్మంగళిన భవంతు.